Union Public Service Commission UPSC 84 పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. Lecturer, Assistant Public Prosecutor మరియు ఇతర పోస్టులకు ఆసక్తి మరియు అర్హత ఉన్న అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ ఆగస్టు 23, 2025న ప్రారంభమై సెప్టెంబర్ 11, 2025తో ముగుస్తుంది. అభ్యర్థులు UPSC అధికారిక వెబ్సైట్ upsc.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు B.Ed, LLB, MA లేదా MSc వంటి విద్యార్హతలు కలిగి ఉండాలి. గరిష్ట వయోపరిమితి 45 సంవత్సరాలు. నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి మరియు మహిళా అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. మిగతా అభ్యర్థులు ₹25 ఫీజుగా చెల్లించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన పూర్తి వివరాలను అధికారిక వెబ్సైట్లో చూడవచ్చు. ఖాళీల వివరాలు: Asterisk Assistant Public Prosecutor 19, asterisk Public Prosecutor 25, asterisk Lecturer 40.